ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధినేత వివిధ నివేదికలు తెప్పించుకొని చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది, రెండు వేల పంతొమ్మిదికి మించిన మెజారిటీ వస్తుంది, విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం, జూన్ నాలుగున దేశం మొత్తం మన ఏపీ వైపు చూడబోతుంది అని. ఆశ్చర్యకరంగా అటు చంద్రబాబు నేతృత్వంలోని కూటమి వైపు నుంచి ఏ కోర్ సభ్యుల దగ్గర నుంచి కూడా జగన్ వ్యాఖ్యలకు కౌంటర్ రాలేదు. అండ్ చంద్రబాబు నేతృత్వంలోని కూటమిలో ఒక స్థాయి ముఖ్య నేతలు కూడా ఎవరు మేము ఇన్ని సీట్లతో అధికారంలోకి వస్తామని చెప్పి కాన్ఫిడెంట్గా చెప్పే పరిస్థితి చేయలేకపోయారు. బట్ కొందరైతే మేము కూడా అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తాం చంద్రబాబు కూడా అని చెప్పి కొన్ని కమెంట్స్ అయితే చేస్తూ ఉన్నారు. కారణం, జూన్ తొమ్మిదవ తేదీ విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారు ముఖ్యమంత్రి గాని వైసీపీ ముఖ్య నాయకులు పదే పదే చెబుతూ ఉన్నారు. దాని కౌంటర్గా అన్నట్లు అమరావతిలో జూన్ తొమ్మిదవ తేదీనే చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారని గంటా శ్రీనివాసరావు లాంటి వాళ్ళు అయితే స్టేట్మెంట్స్ ఇస్తూ ఉన్నారు. సరే, ఎవరి అంచనా ఎవరి స్టేట్మెంట్స్ అలా ఉన్నా కూడా ఇప్పుడు అంటే ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అత్యంత కీలకమైన స్థానాల్లో చాలా కీ పొజిషన్స్ హోల్డ్ చేస్తున్నటువంటి ఇద్దరు అధికారులు విశాఖపట్నంలో పర్యటించారు. ఇద్దరు అధికారులు ఆ పర్యటన గోప్యంగా ఉంచారు. మామూలుగా అయితే చెబుతారు ఏంటి షెడ్యూల్ ఏంటి, ఎందుకు వచ్చారు, what is what అని. కానీ చాలా కీ పొజిషన్స్ హోల్డ్ చేస్తున్న ఈ ఇద్దరు అధికారుల విశాఖపట్నం పర్యటన హోల్డింగ్ అంటే సస్పెన్స్గానే సాగింది. దేనికి అన్న రీజన్ అయితే తెలియలేదు. వాళ్ళు పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాతనే వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చారని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే ఇప్పుడు చక్కర్లు కొడుతున్నది ఏంటి అంటే, వాళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏర్పాట్లు చేయడం కోసం అక్కడ పర్యటించి వచ్చారు అని, జగన్ గవర్నమెంట్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది అని చెప్పి పూర్తి విశ్వాసంతో ఉన్నారు అని, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు చేయాలి అని అక్కడికి కొందరు అధికారులకు కూడా కొన్ని వీళ్ళు ఆర్డర్స్ ఇచ్చి వచ్చారు, కొన్ని చూడండి అని, అండ్ అక్కడికి సంబంధించిన ముఖ్య నాయకులకు ముఖ్య అధికారులకు కూడా వివిఐపీల కోసం కొన్ని హోటళ్ళు ముందే బుక్ చేయమని చెప్పారు అని, సో దానికి అనుగుణంగానే కొన్ని హోటళ్లను కూడా ఆల్రెడీ బుక్ చేశారు అని. ఇది ఓవరాల్గా ఇప్పుడు వస్తున్నటువంటి మన కొన్ని సోర్సెస్ నుంచి అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు చేయడం కోసం చూడడం కోసమే కాకుండా కొన్ని ఆదేశాలు కూడా ఇచ్చేశారు, కొన్ని హోటళ్లను కూడా బుక్ చేస్తూ ఉన్నారు. సో ఆ ఏర్పాట్ల కోసమే వీళ్ళు విశాఖ వెళ్ళారు అని, దానికి సంబంధించి కొన్ని హోటళ్ళు కూడా బుక్ అయిపోయాయి అని. మరి అంత కాన్ఫిడెన్స్గా జగన్ కంటిన్యూ అవుతారు అని చెప్పి చాలామంది ముఖ్యులైతే భావిస్తూ ఉన్నారు. చూద్దాం, జూన్ నాలుగవ తేదీ ప్రజల అభిప్రాయం అనేది తేటతెల్లమవుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పీఠం ఎవరిది అనేది కూడా తేలబోతూ ఉంది.